ప్రజలను ycp ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది. టిడిపి జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ గత ycp ప్రభుత్వం ప్రజలను వెన్నుపోటు పొడిచి ఘోరంగా ఓడిపోయిందని, ఆ సంగతిని మరచి ఈ నెల 4న ప్రజాప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ వెన్నుపోటు దినంగా నిరసన తెలుపుతామని చెప్పడం సిగ్గుచేటని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు. నరసరావుపేటలోని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశాన్ని కొమ్మాలపాటి నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ పేదల పింఛను పెంచడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి 5 ఏళ్లు గడువు పట్టిందని, రాష్ట్రాన్ని ఆర్థిక అభివృద్ధిని విధ్వంసకర దుస్థితిలోకి చేర్చి ఆ ఘనత వారిదేనని అన్నారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గాడిలో పెడుతున్నారన్నారు. సామాజిక భద్రత పింఛన్లు అధికారంలోకి వచ్చి మొదటి నెలలోనే పెంచి లబ్ధిదారులకు క్రమం తప్పకుండా ప్రతి నెల 1వ తేదీన అందజేస్తున్నామని, ఏదైనా సెలవు దినం వస్తే ఒకరోజు ముందుగానే పంపిణీ చేసిన సందర్భాలు ఉన్నాయని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు విడుదల చేయడంలో ఆలస్యం అవడంతోనే అన్నదాత సుఖీభవ పథకం జాప్యమైందని, పాఠశాలలు పునఃప్రారంభానికి ఒకరోజు ముందే తల్లికి వందనం కింద 15,000 రూపాయలను తల్లులకు అందజేస్తున్నామని తెలిపారు. ycp వెన్నుపోటు దినం నిర్వహించి సమస్యలను కొని తెచ్చుకోవద్దని కొమ్మాలపాటి హెచ్చరించారు.